హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel మంచి మంచి ఐటెంతో ముందుకు వచ్చానండి. చల్ల చల్లని ఇప్పుడు ఈ సీజన్ అంతా మామిడి పళ్ళు సీజన్ అండి. మామిడి పళ్ళతో ఒక వెరైటీ చేయబోతున్నంత వరకు ఏం చేయలేదండి. సూపర్మైన మంచి ఐటమ్స్ చేస్తున్నానండి. ఇదిగో చూడండి, మామిడికాయలతో లస్సీ అండి. మామిడి మామిడి రసంతో రస్సీ. ఇదిగోండి మామిడికాయలు, ఇవి రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఈ రెండు మామిడికాయలు తీసుకొని చిక్కు తీసుకోవాలండి. ఇలా చక్కగా చిక్కు తీసుకోవాలి. చిక్కు తీసుకొని రెండు మామిడికాయలు, ఒక కప్పు పెరుగు, తగినంత పంచదార, ఈ నాలుగు ఈ మూడు ఐటమ్స్తోనే లస్సీ చేయబోతున్నానండి. చూడండి చూడండి, ఇదిగోండి మామిడికాయలు తీయగుంటేనే పంచదార రెండు స్పూన్లు అండి. తీయలేకపోతే బాగా పండినాయి కాబట్టి రెండు స్పూన్లు పంచదార, లేదంటే నాలుగు స్పూన్లు వేసుకోవాలండి. మామిడికాయ తీపిని బట్టి పంచదార వేసుకోవాలండి, ఓకేనా? ఈ ఇది ఈ మామిడి పండు రస మామిడి పండు లస్సీ ఒకటేనండి. పెరుగు పెరుగుతో కూడా ఒక లస్సీ చేసామండి. రెండు లస్సీలు రెండు రెండు కలిపి ఒకే వీడియోలో పెడుతున్నా చూడండి. మంచి ఐటెంతో ఈరోజు మీ ముందుకు వచ్చా. ఈ మామిడికాయ చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి, ఇత్తు లేకుండా చక్కగా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఒక కప్పు పెరుగు, ఒక కప్పు ఇందాక మనం కప్పు అనుకున్నాం కండి, మిక్సీ జార్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. స్పూన్లు షుగరు, తీపి ఎక్కువ ఉంటే రెండు స్పూన్లు. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మిక్సీ వేసుకొసుకున్నామండి. మేము చిన్న మిక్సీలు జార్లో వేసుకుంటున్నాం. ఇదంతా మిక్సీ పట్టేసేద్దామండి. మనం మొత్తం మిక్సీ పట్టేసేద్దాం, ఓకేనా? మిక్సీ పట్టినా చూపిస్తా. ఇదిగో ఇలా మిక్సీ పట్టాలండి. ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఇది మిక్సీ మిక్సీకి వేసుకో, మేము చిన్న మిక్సీలు వేసుకుంటున్నామండి. ఇదిగోండి చిన్న మిక్సీ మాది, ఓకేనా అండి? చక్కగా మనకి రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిందిగా దీని అంతా కప్పుల్లో పోసేసుకుందామండి. చూడండి కప్పుల్లోకి ఇలా వేసేసుకుందామండి. మనకి ఎంత సరిపోతే మూడు కప్పుల్లోకి వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి ఇది మామిడి పండు సూపర్ అండి. మామిడి పండుతో తయారు చేసే లస్సీ అండి. మామిడి పండు లస్సీ చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. మాకు మూడు కప్పులకు వచ్చిందండి. రెండు మామిడికాయలు రెండు మామిడికాయలు ఒక కప్పు పెరుగు వేస్తే మాకు మూడు చూడండి మూడు కప్పులు అయింది మాకు. చాలా బాగుందండి. ఇప్పుడు దీని గార్నిష్ కోసం ఇక మామిడికాయ ముక్కలండి. పైన చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మూడు మామిడికాయ చిన్న ముక్క ఒక మామిడికాయ సైజు కోసుకొని ముక్కలు వేసుకోవాలండి. చూడండి మూడు కప్పులు రెండు కప్పులు రెండు మామిడికాయలు తీసుకుంటే మూడు కప్పులు. అసలు ఎంత బాగుంటుందండి ఇది మాత్రం.
ఇప్పుడు
మామిడికాయ రోజు ఇట్లా తినే కన్నా ఇప్పుడు జీడిపప్పు పిస్తా, జీడిపప్పు బాదం పప్పు అండి గార్నిష్ కోసం.
చెప్పు.
జీడిపప్పు, అదిగోండి జీడిపప్పు వచ్చేసేసి బాదం పప్పు. చూడండి ఎంత బాగుందండి కలర్ఫుల్గా. అసలు చూడండి ఇలా చేసుకోండి. అసలుకి మామిడికాయల సీజన్ అండి ఇప్పుడు. ఇంకెన్ని రోజులు ఉంటాయండి? ఉంటే మహాన ఒక నెల ఒక పదిహేను రోజులు ఉంటాయి. ఈ లోపలైనా మనం తినాల్సిన కలర్స్ కలర్స్. ఇప్పుడు వచ్చేసి పైన వచ్చేసి సబ్జాలండి, నానబెట్టుకున్న సబ్జాలు. వేడి తగ్గడానికి మళ్ళీ సబ్జాలు మనకి చూసుకో, నానబెట్టుకున్న సబ్జాలు. చూడండి ఎంత బాగుందో అసలు కలర్ఫుల్గా. దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి మీరు. ఇది కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కన ఉన్న షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది ఎలా ఉంది ఏందని కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ పెట్టట్లేదు ఫుల్ వీడియోలకి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చూడండి మూడు ఎంత బాగుందో, సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి మూడు ఐటమ్స్. ఇదిగో చూడండి మూడు ఐటమ్స్ నేను తిని ఒక స్పూన్ తిని చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగుందంటే సూపర్గా ఉన్నాయండి. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అసలు మూడు తయారైనవి సూపర్గా ఉన్నాయండి. టేస్ట్ చూసి చెప్తానండి మీకు టేస్ట్ ఎలా ఉందో ఏందని చెప్తా. నిజంగా అండి సూపర్ అండి. మాటలు లేవండి, ఇంకా మాటలు మాటలు కూడా లేవు, తింటమే ఇంకా అంత బాగుందండి, సూపర్ అండి. మీకు ఇది కానీ నచ్చినట్టయితే షేర్ చేయండి, పక్కన బెల్ కొట్టండి నొక్కండి. Bye friends. Friends మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel నిజంగా అండి మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. చాలా మంచి ఐటెం. ఇది చూస్తేనే, ఈ ఐటమ్స్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, గెస్ట్ చేసే ఉంటారు. నాకు అర్థమైపోతుందండి మీరు గెస్ట్ చేస్తారని. మా యూట్యూబ్ ప్రేక్షకులు చాలా ఇదండి. నేను చూడంగానే ఫస్ట్ చెప్తున్నా ఫ్రెండ్స్, ఏమేం కావాలో దీనికి ఐటమ్స్ ఏంటో ముందు చూపిస్తున్నానండి. ఈరోజు మాత్రం అన్ని చూపించే ఐటమ్స్ తయారు చేద్దాం. ఫస్ట్ లస్సీ అండి. మన ఎండాకాలం చల్ల చల్లగా లస్సీ, అస్సలు సూపర్ లస్సీ. లస్సీ ఎంత బాగుంటుందో తెలుసా అండి చేసుకునే విధానం ఇంట్లోనేనండి. బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లో సూపర్ ఉంటుందండి లస్సీ తయారు. చాలా బాగా చేస్తానండి నేను మాత్రం, సూపర్గా తయారు చేస్తాను. లస్సీ తాగితే సూపర్ ఉండాలి. లస్సీ చేసే విధానం ఏంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో తెలియని వాళ్ళకి మాత్రం చెప్తాను. అయ్యో మాకు తెలుసు ఇదేముందండి ఈజీ అని అనుకుంటా. ఈజీ కాదండి, చాలా బాగుంది. తక్కువ ఐటమ్స్తో నీట్గా తయారు చేయాలి. తాగితే సూపర్ ఉండాలండి లస్సీ మాత్రం, తాగి సూపర్ ఉండాలండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చెప్తా. పెరుగండి ఒక పెద్ద కప్పు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంత కప్పు, ఒక పెద్ద కప్పు పెరుగు, ఐస్ ఐస్ క్యూబ్లు అండి. ఇది ఐస్గా ఐసులు వచ్చేసి ఒక ఐదు ఆరు ఐసులు అండి. ఇగో సబ్జాలండి నానేసుకున్న ఒక అరకప్పు సబ్జాలు, పంచదార మనకు తగినంత పంచదార అండి. నేను ఒక అరకప్పు పంచదార, ఆలుక్కాయలు ఒక ఐదు ఆరు ఆరు ఆలుక్కాయలు తీసుకోవాలి, ఆరు ఆలుక్కాయలు తీసుకోవాలి. ఈ ఐటమ్స్తో మీకు లస్సీ తయారు చేసే విధానం ఏంటో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్దాం.
మనం ఆలుక్కాయలు వేసుకున్నామండి. ఐదు ఆరు ఐదు ఆరు కానీ ఆలుక్కాయలు తీసుకున్నాక అది చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మనం మిక్సీ పట్టుకుందాం ఫస్ట్. చూడండి, ఇదిగోండి ఆలుక్కాయలు మనం మిక్సీ పట్టుకున్నాం. ఇలా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలండి. ఇట్లా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి ఆలుక్కాయలు, ఓకేనా? ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఆ పెరుగు వచ్చేసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ మిక్సీ జార్లో పెరుగు వేసుకోవాలి. వేసుకున్నాం కదా, తర్వాత ఐస్ ఇదిగోండి ఐస్ గడ్డలు వేసుకోవాలి. పెరుగులోకి పెరుగు వేసుకొని ఐస్ గడ్డలు వేసుకొని మనం తగినంత షుగర్ వేసుకోవాలి. పంచదార మనం ఒక అరకప్పు, మీకు ఎంత సరిపోతే అంతే వేసుకోవాలండి. పంచదార ఎక్కువ వేసుకోకూడదు, పంచదార అండి. తర్వాత ఆలుక్కాయ పొడి అండి. ఆలుక్కాయల పొడి కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ ఆలుక్కాయల పొడి కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందామండి. మరి మేము ఈ మిక్సీ పడుతున్నాం, చిన్న మిక్సీ ఉందండి మా ఇంట్లో, మిక్సీ పట్టేస్తున్నాం. చూడండి మిక్సీ పట్టేస్తున్నాం. ఇదిగోండి మిక్సీ చూడండి, చక్కగా మిక్సీ ఎంత బాగా తిరుగుతుందో. ఇలా మనం మిక్సీ పట్టుకోవాలండి, మిక్సీ పట్టేసుకోవాలి. తయారైందంటే చూడండి సూపర్గా తయారైందండి. ఇది చూడండి చక్కగా రెడీ అయిపోయిందండి మనకి లస్సీ. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్దరిపోద్దండి. ఇలా చేసుకోండి లస్సీ సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం సబ్జాలు వేసుకున్నామండి, నానేసుకున్నాగా సబ్జాలు వేసుకున్నాం. చూడండి ఎంత తొందరగా రెడీ అయిపోయిన లస్సీ అండి. సూపర్గా రెడీ అయిపోయిన లస్సీ. ఇలా చేసుకోండి ఎండాకాలం చాలా. చూడండి గ్లాస్లో పోసుకున్నాం లస్సీ, చూపిస్తున్నా, దాన్ని కూడా చూపిస్తున్నానండి ఎలా పోసుకోవాలి ఎలా అండి. చక్కగా ఇప్పుడు సబ్జాలు వేసుకుందామండి. చూడండి ఎంత బాగుంది అసలు సబ్జాలు వేస్తుంటే. లస్సీ మాత్రం మామూలుగా లేదండి, సూపర్ లస్సీ అండి. లస్సీ తయారు ఎండాకాలం మనకి చక్కగా చల్లగా కడుపులోకి వెళ్ళే లస్సీ. ఇది ఒక పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే ఉంటుందండి. నిజం చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు చేసుకుంటాం, మీకు కూడా చూపించాలి యూట్యూబ్ ప్రేక్షకులు కూడా అని చూపించడానికి ఓన్లీ అండి. అసలుకి ఎంత బాగుంటుందంటే లస్సీ మేము ప్రతిరోజు తయారు చేసుకొని తాగుతామండి, అందరం తాగుతాం. కొంచెం చాలా చాలా బాగుంటుందండి లస్సీ, సూపర్గా ఉంటుందండి. చూడండి లస్సీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత ఈజీగా రెడీ అయిపోయిన లస్సీ అండి. అండి చక్కగా మనకు లస్సీ అసలు మామూలుగా లేదండి. లస్సీ సూపర్గా తయారైందండి. ఒక స్పూన్ తాగి మీకోసం చూపిస్తానండి. అసలు ఈ లస్సీ ఇలా తాగుతుంటే ఉంటుందండి, సూపర్ అండి. నిజంగా చెప్తున్నా, మనస్ఫూర్తిగా చాలా బాగుంటుందండి. ఈ లస్సీ కాడ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇచ్చుకోండి, పక్కన బెల్ కొట్టకండి నక్కండి ఫ్రెండ్స్. ఈ లస్సీ కానీ మీ మీకు నచ్చినట్టు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. లస్సీ తయారు చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మర్చిపోమాక ఎండాకాలం మాత్రం సూపర్ లస్సీ అండి. ఇప్పుడు ఎండకి చెమట పోసి చల్లగా కడుపులోకి వెళ్తే సూపర్ అండి. ఇదిగో చూడండి లస్సీ మాత్రం అదిరిపోయిందండి. టేస్ట్ చెబుతా చూడండి. చూడండి లస్సీ చక్కగా రెడీ అయిపోయిందండి, సూపర్ అండి. టేస్ట్ చూద్దామండి, ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం.
ఈ సబ్జాలు నోటికి తగులుతూ ఈ టేస్ట్ సూపర్ అండి. నిజం చెప్తున్నాండి, సూపర్, చాలా బాగుందండి. ఎంత బాగుందంటే ఈ లస్సీ తయారు చేసే విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి. ఈ ఎండాకాలం చల్ల చల్లగా కడుపులోకి వెళ్ళే లస్సీ. Bye friends.